శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారయణాష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు వెనుకటి ప్రవచనంలో పాపావిద్ధ దైత్యపూగావిద్ధ అనేటటువంటి విభాగించినటువంటి ఆ పంక్తిలో పాపావిద్ధ అనేటటువంటి శబ్దానికి వివరణ ఇచ్చుకుంటూ వాయుదేవుల వారు పాపలేపరహితులు అని చెప్పుకున్నాం. ఈరోజు దైత్యపూగావిద్ధ అనేటటువంటి శబ్దానికి విశేష వివరణని చెప్పుకుందాం. దైత్యపూగావిద్ధ అంటే అసుర సమూహము చేత స్పృశించడానికి సాధ్యము కానటువంటి వారు అని అర్థం చెప్పుకున్నాం. ఆ విశేష వివరణను చూస్తే వాయుదేవుల వారికి ఆఖణాష్మ అని వారికి పేరున్నది. ఆ ఆఖణాష్మ అనేటటువంటి పేరు ఎలా వాయుదేవుల వారికి వచ్చినది అనేటటువంటి విషయము ఛాందోగ్యోపనిషత్తునందు ఉన్నది. ఆ ప్రసంగం ఏమిటి అని అంటే, దేవాసురుల యుద్ధంలో ఒకమారు దేవతలు పరాజితులైనారు, ఓడిపోయారు. అప్పుడు దేవతలు ఉక్తనామక భగవంతుణ్ణి ఉపాసన చేసి ఆ భగవంతుని అనుగ్రహం చేత అసురులను జయించాలి అని నిశ్చయించుకున్నారు. అప్పుడు దేవతలు నాసిక్యవాయు, అగ్ని, సూర్య, చంద్ర, రుద్ర, శేష, గరుడ మొదలైనటువంటి దేవతలను క్రమంగా ఒకరైన తరువాత ఒకరిని ఆ ఉక్తనామక భగవంతుని ఉపాసన కొరకు ప్రతిమలుగా చేసుకున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి దైత్యులు దేవతల యొక్క ఉపాసనను భంగం చేయటానికి ఆ ప్రతిమలలో ప్రవేశించి వాటిని అపవిత్రం చేస్తూ వచ్చారు. ఈ విధంగా ప్రతిమ అపవిత్రం కావటం చేత దేవతల ఉపాసన ఫలప్రదం కాలేదు. అప్పుడు దేవతలందరూ ఎవరినైతే ఉక్తనామక భగవంతుని ఉపాసనకు ప్రతిమగా చేసుకుంటే వారి ఉపాసన ఫలప్రదమవుతుంది అని ఆలోచించి జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారిని ప్రతిమగా చేసుకొని ఉక్తనామక భగవంతుని ఉపాసన చేశారు. అప్పుడు అసురులు ఆ ప్రతిమలోనికి ప్రవేశించి యథాప్రకారంగా ఆ ప్రతిమను అపవిత్రం చేసి దేవతల ఉపాసనను ఫలప్రదం కాకుండా చెయ్యాలి అని ప్రయత్నించారు. అయితే ఆ వాయుదేవుల వారిని ప్రతిమగా చేసుకున్నటువంటి ఆ ప్రతిమలో ప్రవేశించడానికి దైత్యులకు, అసురులకు సాధ్యం కాకుండా ఎలా వాళ్ళ పరిస్థితి అయ్యింది, ఎలా వాళ్ళు నాశమవుతూ వచ్చారు అని అంటే, ఒక రాయికి, పెద్ద రాయికి, బండకు మనము ఒక చిన్న మట్టి ఉండలను ఆ రాయి మీద విసిరితే ఆ మట్టి ఉండలన్నీ ఆ బలమైనటువంటి కఠినమైనటువంటి ఆ రాయికి తగిలి ఎలా నాశమైపోతాయో, విరిగిపోతాయో, ధ్వంసమైపోతాయో ఆ విధంగా దైత్యులందరూ నాశమవుతూ వచ్చారు. ఎంత ప్రయత్నించినా ఆ ప్రతిమలో ప్రవేశించి దానిని అపవిత్రం చెయ్యటానికి, దానిని నాశం చెయ్యటానికి దైత్యులకు సాధ్యం కాలేదు. అప్పుడు వాయుదేవుల వారికి ఆఖణాశ్మ అనేటటువంటి పేరు వచ్చినది అని చెబుతూ ఉన్నారు. ఆఖణాశ్మ అని అంటే వజ్రశిల, అంటే అత్యంత కఠినమైనటువంటిది. ఇది వేద ప్రసిద్ధమైనటువంటి నామము. ఈ వాక్యంలో ఉన్నటువంటి దైత్యపూగావిద్ధ అనేటటువంటి శబ్దము ఈ విషయాన్నే మనకు తెలియజేస్తూ ఉన్నది అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనము వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అనేటటువంటి సామెతను విని ఉంటాం. వజ్రము అత్యంత కఠినమైనటువంటిది. దానిని కొయ్యాలి అంటే ఇంకొక వజ్రంతోనే కొయ్యాలి. అంటే దేవతలు ఉక్తనామక భగవంతుణ్ణి ఉపాసన చేయడానికి దేవతలను వాయుదేవుల వారిని కాకుండా వేరే దేవతలను ప్రతిమగా చేసుకొని ఉక్తనామక భగవంతుణ్ణి ఉపాసన చేసినప్పుడు ఆ ప్రతిమలోనికి రాక్షసులు సునాయాసంగా ప్రవేశించి ఆ ప్రతిమను నాశం చేసి ఆ ప్రతిమను అపవిత్రం చేసి దేవతల ఉపాసనను భంగం కావిస్తూ వచ్చారు. అయితే ఎప్పుడైతే జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారిని ప్రతిమగా చేసుకొని ఆ ప్రతిమయందు ఉక్తనామక భగవంతుణ్ణి ఉపాసన చెయ్యటం మొదలుపెట్టారో అప్పుడు ఈ అసురులు ఆ ప్రతిమలోనికి ప్రవేశించి దానిని నాశం చెయ్యటము, అపవిత్రం చెయ్యటానికి వాళ్లకు సాధ్యం కాలేదు. ఆ ప్రతిమను తాకినప్పుడు ఎలా అయితే ఒక కఠినమైనటువంటి రాయికి మట్టి ఉండలు తగిలి పొడి పొడి అయిపోయి నాశమైపోతాయో ఆ విధంగా ఆ ప్రతిమ వాయుదేవుల వారు ఆ ప్రతిమకు తగిలిన వెంటనే మట్టి పెంటల వలె ఆ వాళ్ళందరూ నాశమవుతూ వచ్చారు. అంటే జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు అంత శక్తి సంపన్నులు, కఠినమైనటువంటి దేహము కలిగినటువంటి వారు. వారిని నాశం చేయటానికి కానీ వారి జోలికి వెళ్ళటానికి కానీ ఎవరికీ సాధ్యం కాదు. దానినే చాందోగ్యోపనిషత్తు చెబుతూ ఉన్నది. అదే ఆఖణాశ్మ, వజ్రశిల అని వారికి ప్రసిద్ధ పేరు వచ్చింది అనే చెబుతూ ఈ విషయాన్ని ప్రాతఃసంకల్ప గద్యమునందు రాఘవేంద్ర స్వాముల వారు దైత్యపూగావిద్ధ అనేటటువంటి శబ్దముతో చెబుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనకు ఉపాసన విషయంలో ఒక రహస్యము చెప్పబడుతూ ఉన్నది. దేవతలు వాయుదేవుల వారి అంతర్యామి అయినటువంటి విష్ణువును ఉపాసన చేసి సిద్ధి పొందుతారు. ఋష్యాదులు సూర్యాంతర్గత విష్ణువును ఉపాసన చేస్తారు. మనుష్యులు అగ్న్యంతర్గత విష్ణువును ఉపాసన చేస్తారు. చేసి వారి వారి గతులను, గమ్యాలను వారు చేరుతారు. అయితే ఈ ముగ్గురు కేవలము దేవతలు వాయువు అంతర్యామి అయినటువంటి భగవంతుణ్ణి, ఋష్యాదులు సూర్యుని అంతర్గతమైనటువంటి విష్ణువును, మనుష్యులు అగ్న్యంతర్గతమైనటువంటి విష్ణువును మాత్రమే ఉపాసన చెయ్యాలి, అలా ఉపాసన అలాగే చెయ్యాలి అనేటటువంటి నియమము కానీ నిబంధన కానీ నిషేధం కానీ లేదు. ఒకరు ఇంకొకరి, ఉదాహరణకు దేవతలు సూర్యుని అంతర్యామి విష్ణువును కానీ, ఋష్యాదులు వాయువు అంతర్యామి అయినటువంటి విష్ణువును కానీ ఉపాసన చేయవచ్చు. అయితే ఇక్కడ ఎందుకు ఒక్కొక్కరికి ఒక్కొక్క అంతర్యామి అయినటువంటి భగవంతుని ఉపాసన చేసి వారు తమ తమ గతులను చెందాలి, పొందాలి అని చెప్పబడింది అని అంటే, ఎవరైతే ఏ అధిష్టానమునందు హెచ్చుగా అంటే అధికంగా ఉపాసన చేసి వారు తమ గతిని పొందుతారో వారికి ఆ ఉపాసకులు అని చెప్పబడుతున్నది. అంతేగాని వారు ఇంకొక అధిష్టానమునందు ఉపాసన చెయ్యకూడదు అనేటటువంటి లేదు. ఈ విషయము ఐతరేయ భాష్యమునందు చెప్పబడింది. ఎవరెవరు ఏ ఏ అధిష్టానమునందు ఎక్కువగా ఉపాసన చేసి తమ గతిని పొందుతారో వారు ఆ ఉపాసకులు అని చెప్పబడుతూ ఉన్నది అని చెప్పబడుతుంది. ఇది రహస్యం, ఉపాసనా రహస్యం. మనకు అర్థం కావాలి అని అంటే ఒక ఉదాహరణ. ఒక వస్త్రం ఉన్నది, అంటే ఒక పంచ ఉన్నది, ధోతి ఉన్నది. ధోతిని మనం ఏం చెబుతాము? తెల్లటి ధోతి అని అంటాం. ఆ పంచయందు బార్డర్ నందు అనేక రంగులు ఉంటాయి. ఎరుపు కానీ, ఎరుపు కానీ, పసుపు కానీ, నీలం కానీ రంగులు ఉంటాయి. ఆ పంచయందు తెలుపుతో పాటుగా వేరే రంగులు ఉన్నా ఆ రంగులతో పంచను చెప్పకుండా పంచ తెలుపు రంగు కలది అని చెబుతాం. ఎందుకంటే బార్డర్ నందు ఎక్కడో కొంత తెలుపు కానీ వేరే రంగు ఉన్నా పంచ మొత్తానికి ఎక్కువ భాగము 90-95% భాగము తెలుపు రంగు ఉండటం వలన పంచను తెలుపు అని ఎలా చెబుతామో అదేవిధంగా దేవతలు ప్రముఖంగా వాయువు అంతర్యామి అయినటువంటి విష్ణువును, ఋష్యాదులు సూర్యాంతర్గతుడైనటువంటి విష్ణువును, మనుష్యులు అగ్న్యంతర్గతుడైనటువంటి విష్ణువును ఉపాసన చేసి వారు తమ గతులను పొందుతారు. కాబట్టి దేవతలకు వాయువు అధిష్టానము, ఋష్యాదులకు సూర్యుడు అధిష్టానము, మనుష్యులకు అగ్ని అధిష్టానముని చెప్పబడిందే కానీ ఒకరు ఇంకొక అధిష్టానమునందు భగవంతుణ్ణి ఉపాసన చెయ్యకూడదు అనేటటువంటిది ఏమీ లేదు అనేటటువంటి ఈ ఉపాసనా రహస్యాన్ని మనకు ఐతరేయ భాష్యమునందు చెప్పబడింది అని చెబుతూ, ఇక ఈరోజు దైత్యపూగావిద్ధ అనేటటువంటి శబ్దానికి విశేష వివరణనిచ్చుకున్నాము. ఇక రేపు శ్రీ విష్ణు భక్త్యాద్యనంత గుణపరిపూర్ణ మొదలైనటువంటి శబ్దముల విశేష వివరణను రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.